హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మే 13వ తారీఖునైతే ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో, అలాగే 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల రోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రస్తుతం వర్షాలు ఉంటాయా లేదా ఆ రోజు అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం అందరి చూపు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి ఎవరు వస్తారు అని ఉంటే పూర్తిగా కూడా ఆ రోజు వర్షాలు ఏమైనా పడే అవకాశం ఉందా, అసలు వర్షాలు పడితే ఏ ఏ జిల్లాల్లో పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే నేను చెప్పేది, ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి వర్షాలు దిశ మార్చుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే 13వ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొంచెం విస్తారంగా పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈరోజు ఎక్కువ వెదర్ మోడల్స్ ప్రస్తుతానికైతే మాత్రం 13వ తారీఖున ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ప్రస్తుతం ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ వర్షాలు ఉన్నట్లుగా అయితే చూపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో కొంచెం ఎలక్షన్ రోజు వర్షాలని చూసే ఛాన్స్ అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే ఛాన్స్ అయితే మే 13వ తారీఖున పోలింగ్ రోజు అయితే ఉంది. ఇక రాయలసీమలో ప్రస్తుతానికైతే తక్కువ వర్షాలు అయితే ఉన్నాయి. కానీ వర్షాలు దిశ మార్చుకుంటే మాత్రం రాయలసీమలో వర్షాలు పోలింగ్ రోజు ఉండే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఉత్తరాంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే మధ్య ఆంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పోలింగ్ రోజు పడే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా దక్షిణ తెలంగాణతో పాటుగా ముఖ్యంగా హైదరాబాద్ నగరంలోని కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే వరంగల్, హన్మకొండ, జనగాం, మహబూబాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ప్రస్తుతం పోలింగ్ రోజున పడే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే వీటితో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు ఉంటాయి. కానీ తక్కువ వర్షాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కానీ ప్రస్తుతం ఎండాకాలంలో పడే అకాల వర్షాలు అనేవి ఎప్పుడైనా దిశ మార్చుకుంటాయి కాబట్టి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో ఇది ఇంకా క్లోజ్గా ట్రాక్ చేద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఈరోజు ఉన్న వాతావరణ ప్రకారం అయితే మాత్రం ఉత్తరాంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షాలు, మధ్య ఆంధ్రలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే దక్షిణ కోస్తాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే దక్షిణ తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఎలెక్షన్ రోజు ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఎలక్షన్ రోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, వర్షాలు ఉంటాయా లేదా అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఎండలు మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో అయితే పోలింగ్ రోజు ఉండే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కానీ ఇది ఏమైనా మారితే మాత్రం పూర్తిగా కూడా మంచి శుభ పరిణామం. వర్షాలు లేకుండా పోలింగ్ జరగాలని అయితే అందరూ కూడా కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి దానికి భిన్నంగా అయితే ఉంది. మరి రానున్న రోజుల్లో వర్షాలు దిశ మార్చుకుంటాయా లేదా అనేది పూర్తిగా కూడా ట్రాక్ చేద్దాం. ఎప్పటికప్పుడు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.